ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. ముఖ్యంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న PRC మరియు DA గురించి కీలకమైన సమాచారం ఈరోజు తెలుసుకోండి. 2023 జూలై 1 నుంచి కొత్త PRC అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 12వ PRCకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం వెలువడలేదు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 6న జరగనున్న ఏపీ కేబినెట్ సమావేశం ఉద్యోగుల పాలిట ఒక ఆశాకిరణంగా కనిపిస్తుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి PRC, IR, DA బకాయిలు మరియు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలుపై చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు DAల చెల్లింపులకు సంబంధించి స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. 2024 జనవరి, జూలై నెలలకు సంబంధించిన DAలను ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగులకు ఎలాంటి బకాయిలు విడుదల చేయనందున ఈ కేబినెట్ సమావేశంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఉద్యోగులు సమస్యలను చర్చించి వారికి న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నారు. ఫిబ్రవరి 6న జరగబోయే కేబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే 12వ PRCకి సంబంధించి కమిషన్ చైర్మన్ను నియమించాల్సి ఉంది. 12వ PRC ప్రకారం వేతనాలు ఇవ్వాల్సి ఉండగా ఈ ప్రక్రియ ఆలస్యమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈలోపు 29% నుంచి 30% వరకు IR ఇవ్వాలని ఉద్యోగులు భావిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అప్డేట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 1 నుంచి తమ ఉద్యోగులకు NPS national pension సిస్టమ్ను అందుబాటులోకి తీసుకురానుంది. దీనికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మేనిఫెస్టోలో CPS రద్దు చేసి దాని స్థానంలో OPS old pension scheme లేదా ఇతర మెరుగైన పథకాలను తీసుకువస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి PRC, DA మరియు IR pension వంటి పెండింగ్లో ఉన్న అంశాలను ప్రభుత్వం త్వరగా పరిష్కరిస్తుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. అలాగే ప్రతి కొన్నాళ్లకోసారి ప్రభుత్వం ఉద్యోగుల జీతాలను సవరిస్తుంది. దీన్ని PRC అంటారు. అలాగే DA ద్రవ్యోల్బణం కారణంగా జీవన వ్యయం పెరుగుతుంది. దీన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం ఉద్యోగులకు DA చెల్లిస్తుంది. అలాగే IR మధ్యంతర భృతి. PRC అమలు ఆలస్యమైనప్పుడు ప్రభుత్వం తాత్కాలికంగా IRని అందిస్తుంది. ఇది జీతంలో కొంత శాతంగా ఉంటుంది. అలాగే CPS contributory pension scheme, ఉద్యోగులు మరియు ప్రభుత్వం ఇద్దరూ పెన్షన్ ఫండ్కు కొత్త డబ్బును జమ చేసే పెన్షన్ పథకం ఇది. అలాగే OPS old pension scheme, ఇది ప్రభుత్వంచే నిర్వహించబడే ఒక పెన్షన్ పథకం అండి. ఇందులో ఉద్యోగులు పదవి విరమణ తర్వాత కొంత మొత్తాన్ని పెన్షన్గా పొందుతారు. అలాగే NPS national pension system, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పెన్షన్ పథకం అండి. ఇందులో ఉద్యోగులు మరియు ప్రభుత్వం కొంత డబ్బును పెట్టుబడి పెడతారు. అలాగే పదవి విరమణ తర్వాత పెన్షన్ పొందుతారు.